ఏపీకి తొందరలోనే ఒక గుడ్ న్యూస్ రాబోతున్నది. విస్తరణకు సిద్ధమైన పెర్మియర్ కంపెనీ వేల కోట్ల రూపాయలతోని ఏపీల పెట్టుబడులు పెట్టేటందుకు రంగం సిద్ధమవుతున్నది. వందల కోట్ల రూపాయలతోని వ్యాపారాన్ని విస్తరించేందుకు వెర్మిరియన్ కంపెనీ సిద్ధమైనది. ఈ ముచ్చటను ఏపీ మంత్రి టీజీ భరత్ సార్ చెప్పుకొచ్చిండు. మంగళవారం ఆయనతోని సమావేశమైన కంపెనీ ప్రతినిధులు విస్తరణ ప్రణాళికను వివరించిండ్రంట. ఇంకోవైపు ఇప్పటికే తిరుపతి సమీపంలో శ్రీ సిటీలో వెర్మిరియర్ కంపెనీ యూనిట్ ఉన్నది. గతంలో 2016లో ఇది స్టార్ట్ అయింది. అయితే ఇప్పుడు తాజాగా 100 కోట్లతోటి వ్యాపారాన్ని విస్తరించాలని చెప్పి వెర్మిరియన్ కంపెనీ డిసైడ్ అయ్యిందట. ఏపీల అధికార పగ్గాలు చేపట్టినటువంటి టీడీపీ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లోకి పెట్టుబడులను ఆకర్షించే దిశగా ప్రయత్నాలు చేస్తున్నది. పెట్టుబడుల ఆకర్షణ ద్వారా పారిశ్రామికంగా అభివృద్ధి సాధించాలనేది ముఖ్య ఉద్దేశంగా టీడీపీ ప్రభుత్వం భావిస్తున్నది. ఈ క్రమంలోనే బెల్జియం దేశానికి చెందినటువంటి వెర్మిరియన్ కంపెనీ ఏపీల 100 కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చింది. ఇక ఈ ముచ్చటనే ఏపీ పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ సార్ చెప్పుకుంటూ వచ్చిండు. మంగళవారం మంగళగిరిలో ఏపీఐఐసి ప్రధాన కార్యాలయంలో వెర్మిరియన్ కంపెనీ ప్రతినిధులు మంత్రితోటి భేటీ అయ్యిండ్రు. ఈ భేటీల పెర్మిరియన్ కంపెనీ విస్తరణ మీద కూడా టీజీ భరత్ సార్తో చర్చలు జరిపిండ్రు. సమావేశం అనంతరం మాట్లాడిన మంత్రి టీజీ భరత్ ఏపీలో చంద్రబాబు సారు ముఖ్యమంత్రి అయినాక పారిశ్రామికవేత్తలల్లా నమ్మకం, ఉత్సాహం వస్తున్నదని చెప్పుకొచ్చిండు. రాష్ట్రంలో 100 కోట్ల పెట్టుబడులు పెట్టేటందుకు పెర్మిరియన్ కంపెనీ ఆసక్తితోటి ఉన్నట్లుగా చెప్పుకొచ్చిండు. ఆసుపత్రి పరికరాల తయారీలా ఈ పెర్మిరియన్ కంపెనీ ప్రసిద్ధి చెందిందట. బెల్జియం దేశానికి చెందిన ఈ పెర్మిరియన్ కంపెనీ ఇప్పటికే శ్రీ సిటీలో యూనిట్ ప్రారంభమయ్యే ఉన్నది. టీడీపీ ప్రభుత్వం హయాంలోనే అప్పటి మంత్రి కామినేని శ్రీనివాసరావు సారు 2016లో ఈ యూనిట్ను స్టార్ట్ చేసిండు. ప్రస్తుతం ఈ యూనిట్ను విస్తరించాలని చెప్పి కంపెనీ భావిస్తున్నది. ఇందులో భాగంగానే కంపెనీ ప్రతినిధులతోని పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ సారు పెట్టుబడుల మీద ముచ్చట గట్టిగానే పెట్టిండట. ఇక ఈ ముచ్చట ఇట్లుంటే ఇంకోవైపు బెల్జియం దేశానికి చెందిన వాణిజ్య పరిశ్రమల ప్రతినిధుల బృందం ముఖ్యమంత్రి చంద్రబాబు సార్తోని గంటల కమాన్ ముచ్చట్లు పెట్టింది. భారతదేశంలో బెల్జియం రాజధాని దిదీర్ వాండెడ్ హోసెల్ట్ నేతృత్వంలో బెల్జియా బృందం చంద్రబాబుతో సమావేశమైంది. ఈ ముచ్చటను చంద్రబాబు ఎక్స్ వీడియోలో చెప్పుకుంటూ వచ్చిండు. బెల్జియం రాయబారి వాండెర్ హోసెల్ట్ నేతృత్వంలోని వాణిజ్య పరిశ్రమల ప్రతినిధుల బృందంతో నేను సమావేశం అయినా ఏపీల పెట్టుబడులకు అనుకూల వాతావరణాన్ని కల్పిస్తున్నాం. అట్లనే రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేటందుకు మన దేశంలోని వాళ్ళతోటి చాలా విధాలుగా ప్రపంచ వ్యాప్తంగా ఉన్న పారిశ్రామికవేత్తలతోని అందరితోని నేను మాట్లాడుతున్నా, వాళ్ళందరికీ నేను ఆహ్వానం చెప్తున్నా అని కూడా ఈ ఎక్స్ వీడియోలో ట్వీట్ చేసుకొచ్చిండు.